మనం ఎంత చదువుకున్నా మన ప్రొఫెషన్లో ఎవరు మట్టుకు వాళ్ళం బ్యాంక్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, లేదా టీచింగ్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఎవరు మట్టుకు వాళ్ళం మన ప్రొఫెషన్తో మనం బిజీగా ఉంటాం. అలాగే మన ప్రమోషన్లు, మన పేరు ప్రఖ్యాతులు సహజం కదండి అది. మన పేరు ప్రఖ్యాతులు, మన ప్రమోషన్లు, మన ఇన్కమ్, వీటి మీదే మనం ఎక్కువ దృష్టి పెడతాం. అలాగే బాగా సంపాదించి మన పిల్లలకి మంచి ఇళ్ళు కొనాలి, మంచి సైట్లు కొనాలి, మంచి పొలాలు కొనాలి, వీటి మీద పెడతాం. కానీ వీటన్నింటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఇవన్నీ ఏమీ ఇవ్వక్కర్లా, అసలు మన బిడ్డని సరైన మార్గంలో మనం నడిపిస్తున్నామా లేదా, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అందుకని అంట ఆస్తిపాస్తులు లేకపోయినా మీరు ఏమో అవ్వక్కర్లా, మీ బిడ్డే మీకు పెద్ద ఆస్తి. పొలం ఉంటే పొలం వెళ్ళి వ్యవసాయం చేయాలి అక్కర్లా, మీ బిడ్డ ఉన్నాడు ఆడితోటి చేయండి వ్యవసాయం, ఆడి చేత చక్కగా వర్క్ చేయించండి, అండి తీర్చిదిద్దండి అండి, అండ్ గొప్పవాడుగా తయారు చేయండి. ఏ బిడ్డ కూడా బలహీనంగా లేడు ఇవాళ. మానసికంగా ప్రతి బిడ్డ గొప్పవాడే. ఐక్యూ పరంగా తీసుకుంటే అందరికీ ఐక్యూ ఉంటుంది, లేని వాళ్ళు ఎవరో లేరండి, ఎక్కడో కొంతమంది మెంటల్లీ రిటార్డెడ్ children తప్ప. సో అటువంటి పిల్లల్ని మన దగ్గర పెట్టుకుని ఆ పిల్లల్ని ఎలా గొప్పవాళ్ళగా తీర్చిదిద్దాలో మనం ఆలోచించడం మానేసి, బలహీనులైనటువంటి పిల్లలు బ్రతకలేరు కాబట్టి వాడికి ఎకరాలు ఇద్దాము, కోట్లు పోగు చేసేద్దాం అనుకోవడం ఎంత అవివేకమో ఒక్కసారి ఆలోచించండి. అసలు ఒక బిడ్డని మీరు చక్కగా తీర్చిదిద్దితే ఎంత సంపాదిస్తాడు, ఎంత గొప్పవాడు అయిపోతాడు, సమాజంలో ఎంత గుర్తింపు పొందుతాడు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఇచ్చే డబ్బుతోటి వాడికి అప్పచెప్పిన వాళ్ళ బాబు సంపాదించాడు, చాలా త్యాగం చేసి ఎంజాయ్ చేస్తున్నాడు అని అంటారు. సో ఈ విధంగా మన పిల్లల్ని గారాబంగా పెంచడం వల్ల వాళ్ళని అమావాస్య చీకట్లో గెంటేస్తున్నాం. చిన్న చిన్న పనిష్మెంట్లు ఇవ్వడానికి ఇష్టపడం, చిన్న చిన్నగా కష్టపడటానికి ఇష్టపడం. మనం ఎంతసేపు వాళ్ళని రాయల్గా మనం పెంచుదాం అనుకుంటాం, మనమే అన్ని కష్టాలు పడతా ఉంటాం. గుర్తుపెట్టుకోండి, మీ కోరికలన్నీ చంపేసుకుంటున్నారు. అమ్మ కరెక్ట్ అమ్మా? తల్లులందరికీ చెప్తా అమ్మ, మీ హస్బెండ్స్ ఎన్ని ప్రామిసులు చేశారమ్మా పెళ్ళైన కొత్తలో? పెళ్ళైన కొత్తలో చాలా చేస్తుంటారు. ఏమండి మా నాన్నగారు ఊరికే చైన్ ఒకటే చేయించారు, నక్లెస్ అడిగితే లేదన్నారు. అంటే ఎందుకు నేను చేయించేస్తా కదా ఆరు నెలలు తిరగకుండా. ఎక్కడో చూసి ఆ వడ్డాణం చాలా బాగుంది కదా అంటే ఎందుకు రెండేళ్లలో నేను చేపిస్తాగా. ఎన్ని ప్రామిస్లో. ఏమండి బైక్ మీద వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది అయిపోయి ఎందుకు రెండు నెలలు అవ్వకుండా కారు కొనేస్తాగా, కరెక్ట్గా నెల అవ్వకుండా కన్సీవ్ అయిందని చెప్పి చెప్పుద్ది గైనకాలజిస్ట్. కరెక్టేనండి? తర్వాత మూడో లింగం తయారైపోతుంది కొంపలో. ఇంకా అక్కడి నుంచి పాలు, సెర్లాక్ డబ్బాలు, లేదా ఫారెక్స్ డబ్బాలు. మూడో లింగానికి మళ్ళీ పెట్టుబడి పెట్టేటోడికి ఈవిడ నక్లెస్ మర్చిపోయింది, వడ్డాణం మర్చిపోయింది. ఎందుకంటే వడ్డాణం ఇంట్లో తయారైపోయింది. అంతేనా? తల్లులు ఎంత గొప్పవాళ్ళు అంటే అన్నీ మర్చిపోతారు. ఎంత గొప్పవాళ్ళంటే మర్చిపోయి ఒకవేళ భర్త గుర్తు చేసి నీకు అప్పుడెప్పుడో వడ్డాణం కొంటానన్నాను కదంటే, ఎందుకండి బంగారం లాంటి బిడ్డ ఉన్నాడు, ఈడే నాకు పెద్ద వడ్డాణం. కరెక్టే, అంత గొప్ప తల్లి. కానీ ఆ బంగారం లాంటి బిడ్డని బంగారంలో పెంచట్లా.
ఆ పెంచకపోవడం వల్ల వచ్చే సమస్యలు ఇవన్నీ. కాబట్టి మీ కోరికల్ని మీరు చంపుకుంటున్నారు, మీ జీవితాలను మీరు త్యాగం చేస్తున్నారు. ఆ తండ్రి తల్లి కష్టపడి రూపాయి రూపాయి పోగు పెడుతున్నారు, కానీ పిల్లలు మాత్రం కష్టపట్ల. మీ అందరికీ నేను ఇచ్చే ఒకే ఒక్క సూచన, మీకులాగానే నేను కష్టపడ్డా. నేను ఎన్నో కిలోమీటర్లు నడిచి వెళ్ళా, వ్యవసాయం చేయడానికి కూడా ఐదారు కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాడిని. స్కూల్కి వెళ్ళేవాడిని నడిచి ఐదు కిలోమీటర్లు, మళ్ళీ ఐదు కిలోమీటర్లు వెనక నడిచి వచ్చేవాడిని. వచ్చిన తర్వాత మళ్ళీ గేదెలకి గడ్డి కోయడానికి ఐదు గంటలకు బయలుదేరి వెళ్ళి మళ్ళీ ఏడు గంటలకు వచ్చేవాడిని. గడ్డి మోపులు కట్టుకుని నడుచుకుంటూ ఐదు కిలోమీటర్లు వెళ్ళి ఐదు కిలోమీటర్లు. అందుకనే ఇలా ఉన్నా, కరెక్ట్, అందుకనే ఇలా ఉన్నా, అందుకని ఇవాళ కూడా యాక్టివ్గా ఉన్నా, అందుకనే ఆరోగ్యంగా ఉన్నా. అదే చెప్తున్నా, అందుకనే మెంటల్గా సౌండ్గా ఉన్నా, ఫిజికల్గా సౌండ్గా ఉన్నా, తట్టుకోగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉన్నా. ఏ కష్టం వచ్చినా కష్టం అనిపించదు. ఎందుకని చిన్నప్పుడు కష్టాలతో పోలిస్తే ఈ కష్టాలు నథింగ్. అని సక్సెస్ అవ్వాలంటే సీఎం అవ్వక్కర్లేదండి, ఐఏఎస్ కొట్టక్కర్లా. మీరు చిన్నప్పుడు మీరు ఎలా ఉన్నారో మీ పిల్లలు అందుకనే బాగా చూస్తున్నారు. అంటే కరెక్టేనా? మీకు దొరకని ఎడ్యుకేషన్ మీ పిల్లలకి ఇస్తున్నారు, ఏమంటే కరెక్టేనా? కాబట్టి మీకన్నా ఇంకా సక్సెస్ అవ్వడం ఏంటండి? సక్సెస్ అవ్వడం అంటే కార్లో తిరగక్కల్లా, ఫ్లైట్లో తిరగక్కల్లా. గతంలో మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు, మీ బిడ్డలకు ఎటువంటి సర్వీసెస్ మీరు ఇవ్వగలుగుతున్నారు, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు ప్రొవైడ్ చేయగలుగుతున్నారు, ఎటువంటి ఎడ్యుకేషన్ మీరు ఇవ్వగలుగుతున్నారు, మీకన్నా మీ బిడ్డను గొప్ప వాళ్ళని చేయగలుగుతున్నారా లేదా? That is very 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 important. దీనికి డబ్బు అక్కర్లా, మనసు ఉండాలి ఫస్ట్. మనలో ఆ కోరిక ఉండాలి, ఆ కసి ఉండాలి. ఎన్ని ఉన్నా ఏం చేయాలో మీకు పూర్తిగా తెలియదు. అందుకనే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్.